దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి గతించిన కాలమంతా, ముఖ్యంగా ఈ 2024 సంవత్సరంలో 2 నెలలు దేవుడు మనలను కాచి కాపాడి మరొక శుభదినాన్ని, అద్భుతమైన ఈ మార్చి నెలను దేవుడు మనందరికి అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు. ఈ నెలంతా కూడా ఆయన కృపచేత కాపాడబడి, బలపరచబడి, భద్రపరచబడి, సంరక్షించబడి, ఆయన ఆత్మచేత నడిపించబడి, ఆయనకు మహిమ తీసుకొచ్చే బిడ్డలుగా ప్రభువే మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 26వ వచనాన్ని ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చారు. ఎంత అద్భుతమైన దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి మాట ఎంత అద్భుతంగా ఉంది. నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ఈ లోకంలో తిరుగుతున్నప్పుడు చాలా చిక్కులు, చాలా చిక్కులు, అడుగడుగున చిక్కులు పెట్టే సాతాను ఉన్నాడు. అందుకనే 91వ కీర్తనలో ఏముంటుంది, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షించును. వేటగాడు ఉరులు ఒగ్గుతూనే ఉంటాడు, చిక్కులు వస్తానే ఉంటాయి. కనుక ఇలాంటి భయంకరమైన ఈ చిక్కులు ఈ లోకంలో ఉండగా ఎవరు మనల్ని కాపాడుతారు? అసలు ఆ ఉరులు ఉన్నాయని, చిక్కులు ఉన్నాయని, ఈ పని చేస్తే ఈ చిక్కుల్లో పడతామని, ఇలా వెళ్తే ఈ మార్గం గుండా వెళ్తే ఈ రకమైన ఉరుల్లో చిక్కుకుంటామని మనకు ఎలా తెలుసు? మనకు తెలియదు కదా. అందుకని ఈ రోజున చాలాసార్లు చాలామంది వారికి తెలియకుండానే బాగానే ఉంది కదా, అంతా బాగానే ఉంటుందిలే అని అనుకుని చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడిపోయేవారు అనేక మంది ఉన్నారు. అయితే ఆ చిక్కుల్లో పడకుండా మనుషులు కాపాడలేరు, దేవుడే మనలను కాపాడతారు. దేవుడు కాపాడితేనే చిక్కుల్లో పడకుండా ఉండగలుగుతాం. అందుకని ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డలారా, దేవుడు మనలను ప్రేమించి ఈ అద్భుతమైన మార్చి నెల ఇచ్చారు. ఈ నెలలో ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలి. ఏ చిక్కుల్లోనూ పడకుండా, ఏ ఉరుల్లోనూ పడకుండా దేవుడే మనలను కాపాడాలి. ఒకవేళ ఈ రోజున ఇప్పటికే నువ్వు ఏదైనా చిక్కుల్లో చిక్కుకున్నట్లయితే గనక, ఒకవేళ ఏదైనా పరిస్థితుల మధ్యలో నువ్వు చిక్కుకుపోయి మనశ్శాంతి లేకుండా ఉన్నావేమో, ఆ చిక్కుల్లో నుంచి కూడా దేవుడే నిన్ను విడిపిస్తాడు. కనుక తప్పకుండా దేవునికి ప్రార్థించు, అయ్యా నాకు తెలియకుండానే నేను చిక్కుకుపోయాను, ఆ చిక్కుల్లో నుంచి, ఆ ఉరుల్లో నుంచి నన్ను తప్పించు, నన్ను విడిపించు అని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే ఎలాంటి చిక్కుల్లో నుంచి అయినా దేవుడు నిన్ను బయటకు తీసుకుని రాగలడు. తప్పకుండా అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్.